మా అక్క వాళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ, సిగ్గుపడుతున్నారు వీళ్ళు.
ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ తాటిపూడి డ్యామ్ అనమాట, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ Vizianagaram వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే సడన్ గా అనమాట ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక బట్టలు అయితే తీసుకుందాము. బావ అయితే చదివింపులు అయితే చేయడానికి రెడీగా ఉన్నాడు. మా వెనకాల చూడండి, ఒక పెద్దగా బోర్డు అయితే మీకు కనిపిస్తుండొచ్చు ఇదే.
ఎప్పుడు మన అడవుల్లో దొరికే ఫుడ్ కాదు, అప్పుడప్పుడు ఇట్లాంటి ఫుడ్ కూడా తినాలి ఇట్లా బయటకు వచ్చిన తర్వాత అని చెప్పి ఇదైతే ట్రై చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే మన Team తో కలిసి ఫస్ట్ టైం అనమాట షాపింగ్కి అయితే వెళ్తున్నాము. రాంబాబు మరి ఎక్కడ తీసుకెళ్తారు, ఏమి ఇప్పిస్తారు అనేది మీకైతే వీడియో ద్వారా చూపిస్తాము. మేమైతే ఒకరిద్దరు వెళ్ళేసి మామూలు తీసుకున్నాం, కానీ అలానే సంతల్లో వెళ్ళి తీసుకున్నాము. ఫస్ట్ టైం అనమాట ఇలా పట్టణంలో వెళ్ళేసి ఒక Shopping చేయడం అనేది. బాబు మాకు ఈరోజు ఏటేటి ఇప్పిస్తాం, ఎక్కడ తీసుకెళ్తున్నావు చెప్పు.
Vizianagaram వెళ్దాం రాజు, అక్కడే చౌకగా దొరుకుతున్నాయంట బట్టలన్నీ కూడాను.
ఓకే,
అంటే అది కాదు, మనకు అది చౌకగా కనిపించవచ్చు, ఎందుకంటే ఏదో డిస్కౌంట్లు ఉన్నాయి కదా, పండగ డిస్కౌంట్లు ఇవన్నీ అని చెప్పి.
అవును అవును అవునవును, మనకు న్యూ ఇయర్కి తర్వాత క్రిస్మస్కి ఇవన్నీ ఉన్నాయి కదా,
ఇవన్నీ మనకు వింటుంటే ఏదో చౌకనే అనుకుంటాం, కానీ రేట్లు వేరేగా ఉంటాయి.
వాళ్ళ రేట్లో వాళ్ళు వేసుకుంటారులే.
సో ఈరోజు అంతా కూడాను మా టీంతోని ఈ యొక్క బట్టలు ఈ తీసుకునేది ఇదంతా కూడాను మీకు చిన్నగా అయితే చూపిస్తాం, చిన్న వ్లాగ్ అనమాట. మేము వెళ్ళేటువంటి ఇది ఆటో అయితే ఇదే. మా అక్క వాళ్ళు అయితే ఉన్నారు ఇక్కడ, సిగ్గుపడుతున్నారు వీళ్ళు. కూర్చోరా రాజు, ఎక్కడ కూర్చుంటావా?
ఓకే బా, నేను ఇక్కడ కూర్చుంటాను ముందున, నలుగురికి పడుతుంది అక్కడ, సరిపోద్ది సరిపోద్ది.
బావగారు సరిపోద్ది మురా బావరా. మొత్తానికి చిన్నరు బావ, నేను, ఆ తర్వాత అక్క వాళ్ళు, అమ్మ రాజు బావ, వీళ్ళందరూ కూడా కూర్చున్నాం. మరి
ఏంటి బా తీసుకొస్తే తీసుకొచ్చే కానీ ఇంత చలి చేస్తుంది,
ఓరే నువ్వు హుడి పెట్టుకున్నాడు ఇట్లా అయిపోతే నేను ఏం వేసుకోలేదురా.
ఏం చేస్తాం బా, చంపేస్తుంది. ఏంటి బా ఇంట్లో బళ్ళు వచ్చేస్తున్నాయి.
అదేట్రా మనమేమో కిందికి వెళ్ళిపోతుంటే మన వాళ్ళేమో పైకి వస్తున్నారు వీళ్ళు. ప్రెసెంట్ అయితే మేము టైడా ఘాటీలో ఉన్నాం, ఆ ఘాట్ రోడ్లో ఉన్నాం. టైడా దిగుతున్నాం అనమాట కిందికి.
Araku అనేసరికి ఘాట్ రోడ్ గుర్తుకొస్తుంది అందరికీ.
లేదురా, Araku అంటే Araku Tribal Culture అనే ఛానల్ గుర్తు వస్తుంది.
Super nice.
రాజు మీ మిత్రులు కనిపించట్లేదు.
ఏదో బా ఉండాలి, ఎక్కడ కనిపించట్లేదు వీళ్ళు.
ఓరే ఈ చలికి చల్లదనానికి ఎక్కడ ముడుచుకుని పోయి పడుకుని పోయి ఉంటారు వీళ్ళు.
చెట్లు కొమ్మల్లోకి వెళ్ళేసి అట్టుకొని పోయారు చక్కగా.
ఆ కోతులు ఫ్రెండ్స్ మన,
లేదంటే ఈ యొక్క గట్లు ఉన్నాయి కదా రోడ్డు డివైడర్లు, వాటి పైన వచ్చి దండయాత్ర చేస్తుంటారు అందరు కలిసి.
అదే కోతులు అయితే కనిపించట్లేదు, వాళ్ళు మా చిరకాల మిత్రులు.
కానీ ఒక్కడైతే కనిపించట్లేదు
లేకుంటే మాకు టాటా బాయ్ బాయ్ చెప్తూ ఉంటారు, కానీ కనిపించట్లేదు, వాళ్ళ కోసం వెతుకుతున్నాం.
పుట్టినప్పటి నుంచి. బా మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు బా.
టాటా చెప్పురా వీళ్ళకి.
హలో మరదాల్.
మరదాల టైడ్.
ఫ్రెండ్స్ చూడండి, ఆ పైన మంచి పెద్ద కొండ అయితే ఉంది. అక్కడ పొగ మంచి అయితే చూడండి ఏ విధంగా కమ్ముకొని ఉందో. కొండ పైన క్యాంపింగ్ చేద్దాం అంటావా?
ఒరే చూస్తేనే భయంకరంగా ఉంది కదరా.
పర్లేదు బా, పైకి వెళ్ళి చూద్దాం, ప్లేస్ సెట్ అవుతే కనుక క్యాంపింగ్ చేసేద్దాం.
చూడు ఎంత పెద్ద కొండ కింది నుంచి, వామ్మో.
ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ తాటిపూడి డ్యామ్ అనమాట, చూస్తున్నారు కదా.
పైకి వెళ్ళావు రోజు ఎప్పుడైనా?
లేదు బా, నేను ఎప్పుడు వెళ్ళలేదు.
ఫ్రెండ్స్ ఇక్కడ Vizianagaram వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే సడన్గా అనమాట, గణేష్ అయితే కనుక అతను వెనకాల వస్తున్నాడు అన్నాడు. అతను కూడా రాలేదు మాకు, మాతో పాటు అనమాట. అతను ఏమో సొంత పని మీద వైజాగ్ అయితే వెళ్ళిపోయాడు, ఆడ హ్యాండ్ ఇస్తాడు. ఆ తీరా చూసి ఇక్కడ లక్ష్మణ్ మాతో పాటు వచ్చాడు. ఆ వచ్చిన తర్వాత Vizianagaram వస్తేమో ఒక కాసేపు ఉన్నాము, ఇంకా బట్టలు తీసుకోవడానికి వెళ్దాం అనే టైంలో నుంచి లక్ష్మణ్కి ఇంటి నుంచి ఫోన్ అయితే వచ్చిందనమాట, ఎమర్జెన్సీ అనేసి. అలానే ఎమర్జెన్సీ అని చెప్పాము కదా అనేసి మీరు ఏదో పెద్దగా అయితే ఊహించుకోకండి, సమయం సందర్భం వచ్చినప్పుడు అది కూడా మీకైతే చెప్తాము త్వరలో అనమాట. ఉన్నది మేమైతే ముగ్గురు ఉన్నాం, నేను చిన్న రవణ, తర్వాత ఏమంచి రాంబాబు అయితే ఉన్నాం. ఆ మన ముగ్గురు అయితే బట్టలు అయితే తీసుకుందాం, మరి తప్పదు ఇంకా. ఫ్రెండ్స్ Vizianagaram గంట స్తంభం దగ్గరికి అయితే వస్తాము. ఫ్రెండ్స్ మా ముందరే గంట స్తంభం అయితే ఉంది. గంట స్తంభం గంట స్తంభం అంటారు కానీ గంట స్తంభం గురించి నాకైతే పూర్తిగా తెలియదు. మీలో
మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి, మాకు కూడా తెలియదు, నాకు తెలియదు. అప్పుడు ఏంటంటే రాజులు పరిపాలించారు కదా రాజు Vizianagaram దీన్ని ఇదంతా కూడా సామ్రాజ్యాన్ని.
అవునవును అవునవును
సో ఈ Vizianagaram ఉంది, అట్లనే హంపి Vizianagaram అని మళ్ళీ ఒకటి ఉంది. సో దీన్ని పరిపాలించిన ఈ రాజులైతే ఈ గంట స్తంభాన్ని కట్టి ఉండొచ్చేమో అని చెప్పి నేనైతే అనుకుంటున్నా. మరి నాకు తెలిసింది అదే, నాకు కూడా తెలీదు.
అయి ఉండొచ్చు కదా.
కామెంట్ చేయండి ఇక్కడ మన Vizianagaram వాసులందరూ కూడాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కనుక బట్టలు అయితే తీసుకుందాము. బావ అయితే చదివింపులు అయితే చేయడానికి రెడీగా ఉన్నాడు. మా వెనకాల చూడండి, ఒక పెద్దగా బోర్డు అయితే మీకు కనిపిస్తుండొచ్చు. ఇదే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనమాట. లోపలికి వెళ్ళేసి మనకు కావాల్సిన బట్టలన్నీ కూడా తీసుకొని మనం అయితే వచ్చేద్దాం పదండి.
ఏంటి రాజు హుడీస్ చూస్తావా?
అదే బా ట్రై చేద్దాం అనేసి ఒకటి వేసుకొని వచ్చాను, అది సరిపోవట్లేదు. ఇదేంటిది
సేమా ఒకటే బ్రాండా? ఇక్కడ ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదో తెలియట్లేదు మాకైతే. ఇక్కడ ఏంటంటే జనాలు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు.
రద్దు ఉండడం వల్ల
దానివల్ల ఏంటంటే వీడియో తీయడం కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ మాకే చూస్తున్నారు అందరు కూడా. అమ్మ చాలా పెద్ద అవుతుంది. ఇక్కడ రాజు అయితే ఉన్నాడు ట్రయల్ రూమ్లో. ఎక్కడున్నాడు రాజు? ఆ ఓరే తీరే రే, ఇక్కడ అమ్మాయిలాగా అవుతున్నాడు. ఏటే ఇది ఏటిట్లా ఉంది, ఇంత పొడవైపోయింది?
ఇదేంటి బా ఇది మరి గోని సంచిలో ధరించినట్టుంది, ఇంత పొడవేంది ఇది?
మనకి షాపింగ్ మాల్ అంత మంచిగా లేదురా, నాకు నచ్చలేదు.
లేదు అంత బాగాలేదు. అన్ని వెతుక్కొని తీసుకోవాలంటే చాలా కష్టం.
ఇదేట్రా ఈ లైట్స్ ప్రభావం ఏట్రా మంచిగా కనిపిస్తున్నాం మనం అందరం.
లైట్స్ అంత. ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది, చూడకండి కళ్ళు తిరిగి పడిపోతారు. ఫ్రెండ్స్ బావ అయితే మొత్తం తిప్పి తిప్పి తీసుకొచ్చి మాకైతే ఈ యొక్క జ్యూస్ అయితే ఇప్పించారు. ఇప్పుడు మేమైతే ఆ యొక్క జ్యూస్ అయితే తాగుతున్నాం అనమాట. ఫ్రెండ్స్ మేమైతే కనుక షాపింగ్ మాల్ నుంచి బయటకు అయితే వస్తాము. మేము తీసుకున్న సామాన్లు అయితే మీకు చూపిస్తాము. చెప్పాలంటే కనుక మేమైతే మేము ముగ్గురు అయితే కనుక ఎటువంటి డ్రెస్సెస్ కానీ అంటే షర్ట్ కానీ ప్యాంట్ కానీ తీసుకోలేదు, అంత కూడా
అసలు మేము తీసుకుందామని వచ్చాం కానీ ఇంటి వాళ్ళు అందరికీ తీసుకున్నాము.
ఇంట్లో వాళ్ళకి తీసుకున్నాము. ఇది ఇక్కడైతే ఉన్నాయి చూడండి, మీకైతే మంచిగా చూపిద్దాం అనుకున్న లోపల అంత కూడా గోల గోలగా తర్వాత మంచి పాటలు అయితే వేస్తున్నారు, కాపీరైట్ అవన్నీ వస్తాయనేసి లోపల అయితే అంతగా మాట్లాడలేదు. ఇదైతే శారీ అనమాట చిన్నారావు వాళ్ళది. ఇక్కడైతే ఉన్నాయి చూడండి, ఇదిగో ఇక్కడ అన్ని కూడా డ్రెస్సెస్ ఇంట్లో వాళ్ళకి నిర్మల వాళ్ళకి తీసిన డ్రెస్సులు అయితే ఉన్నాయి ఇవి చూడండి.
ఇక్కడైతే పిల్లలకి తీసినవి ఉన్నాయి. అక్కడ కొంటే గిఫ్ట్స్ ఇచ్చారు అనమాట వాళ్ళు. ఇదే మంచి సారీ, ఇది బా బాగా తీసుకున్నాడు.
మా అమ్మకి రా. అది ఎంత అనుకుంటున్నావు? వెయ్యి రూపాయలే, వెయ్యి రూపాయలే.
రెండు వందల రెండు వందలు అనుకున్నాడు. ఇక్కడ ఏమొచ్చి అంతే అది సిరిగిపోయింది.
చాలా చీప్ అనమాట మేము కొనేవన్నీ కూడాను. మరీనంత కాస్ట్ కూడా ఉండదు. మీరు వాడేవన్నీ కూడాను చాలా రేటువి.
ఇది ఇక్కడ కూడా చీరలు అయితే ఉన్నాయి. బాగా ఏమంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తీసినవి అవి. ఏదిరా
నీవు చూపించరా మీ పిల్లకి తీసుకున్నావు కదా.
ఇదిగో
ఈ గిఫ్ట్ బాక్స్ మాత్రం మీరు విడిచిపెట్టట్లేదయ్యా బాబు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఇది సామాన్లు కూడా సంత సరుకులు.
ఇదిగో మా వాళ్ళు తీసింది. మామూలుగా ఉండదు చదింపులు అలాంటివి.
కానీ చాలా కాస్ట్నే రాజు, మన సంతలోనే బెస్ట్.
ఏదో ఈజీగా అంటే ఈజీగా అంటే తక్కువలో దొరుకుతాయి అంటాం, కానీ
నీకు ఎలా అనిపించింది బా?
అంటే చాలా రేట్ అయినట్టు అనిపిస్తుంది బామర్ది.
మన సంతలో అయితే చాలా చీప్ దొరుకుతాయి కదా.
మా సంతల్లో అయితే చాలా తక్కువ దొరుకుతాయి ఫ్రెండ్స్.
తక్కు తక్కువలో దొరకాల్సింది
సరే ఇప్పుడు ఎక్కడ వచ్చాం చెప్పు రాజు.
ఎప్పుడైతే కనుక జూడియోలో వచ్చాం.
ఇక్కడ ఎట్లా ఉంటాయో చూద్దాం, ఎందుకంటే మాకు కూడా తెలీదు. ఏదో అది ఏమంటారు, అది బయట చూడడం తప్ప.
బయట పేరు వింటేనే బయట పేరు వినడమే తప్ప ఇప్పుడు లోపలికి వచ్చి చూసింది అయితే లేదు.
సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత అంటే మేము పెట్టేంత మా స్తోమత తగ్గట్టు బట్టలు ఉంటాయో లేదనేది చూద్దాం.
అవునవును
మా వాళ్ళు అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు, కెమెరా అంటేనే సిగ్గుపడుతున్నారు మన వాళ్ళు, అందుకోసం అని చెప్పి మీకైతే చూపించలేకపోతున్నాం. మా అక్క వాళ్ళు
ఎక్కేసేయడమేనా?
రండిరా
ఓకేనా?
రండి మరి. కాదు మన వాళ్ళు ఏంటి భయ, ఒకసారి కిందికి తిప్పు, భయపడిపోతున్నారు. ఫస్ట్ టైం అనుకుంటా మన వాళ్ళకి.
భయపడుతున్నారు కదా,
కింద చూపించాల్సింది కదరా.
ఎవరు నడుచుకుంటూ వచ్చేస్తున్నారు.
పైకి అయితే మాత్రం చాలా బాగుంది.
రా బా లోపలికి వెళ్దాం. అవుట్ పెట్టి ఇట్ట తయారైంది అనమాట.
ఇది అమ్మాయి అబ్బాయిరా?
ఏమో అక్కడ కళ్ళు లేవు ఎట్లేవు, ఎలా గుర్తించగలము? రా ఇక్కడ వెతుకుదాం.
పదా, షర్ట్స్ ఏమైనా ఉంటే చూడు.
ఇక్కడ కూడా లేకపోతే ఇంకా వేరే కంట్రీకి వెళ్ళిపోదాం, ఇంకా మామూలుగా ఉండదు.
ఇక్కడ నుంచి టికెట్ తీసుకున్నా.
అంతే, ఇక్కడి నుంచి ఇటే ఇంకా చెక్కడమే. ఓకే బ్రో.
ఇదంతా బిజీ బిజీ బిజీగా ఉందమ్మా.
ఆహా రాగు బ్రో, ఇక్కడ అన్ని ఏదో కిసకిసగా ఉన్నాయి, నేను అర్థం కావట్లేదు నాకు.
రాజు ఎక్కడ తీసుకెళ్తున్నావు ఇంతకీ?
మెన్స్ వేర్ అన్నారు, ఇక్కడ ఏమంచి కిడ్స్ వేర్ ఉంది.
ఇక్కడ నిక్కర్లు కనిపిస్తున్నాయి నాకు, ఇంకేం కనిపించట్లేదు.
అదే అదే ఇక్కడ అన్ని కూడా ఏంటంటే హూడీస్ ఉన్నాయి, తర్వాత ఎంసీ టీ షర్ట్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఆ పెయింట్స్ ఇవన్నీ ఉన్నాయి.
అవును సరే ఇది ట్రై చేద్దాం ఒకసారి చూద్దాం. చూడు బాబు ఏం తీసుకుందాం, ఇది బాగానే ఉంటుంది అంటావా? ఈ కలర్ తీసుకుందామా? ఈ గ్రీన్ ఇట్లా కనిపిస్తుంది కదా,
బామర్ది. చూద్దాం బామర్ది.
చూడు బాబు ఎలా ఉంది,
ఇదే కొద్దిగా బాగున్నట్టుంది బామర్ది, ఇది బాగున్నట్టు.
ఇది బాగుంటుంది అంటావా?
ఫ్రెండ్స్ మేమైతే జూడియోలో తీసుకున్న బట్టలు అయితే మీకు చూపిస్తాము. ఇవైతే కనుక జతిన్కి అనన్యకి అనమాట. ఇదేముంచి బాబుకి జతిన్కి. మళ్ళీ ఇవైతే నేను ఒక స్వెటర్, తర్వాత ఏముంచి ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నాను.
ఏది బాబు నువ్వు తీసుకున్నావి?
నేను తీసుకున్నవైతే ఇవి అనమాట. సాక్స్ అయితే తీసుకున్నాను ఒక రెండు, షూస్ ఇవన్నీ వేసుకుంటుంటాం కదా అని చెప్పి. అట్లనే ఇది చూసారా, ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఒక ప్యాంట్ అయితే తీసుకున్నాను. తర్వాత నేను ఇది ఒక చిన్నది, ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా స్వెట్ షర్ట్ లాంటిది.
ఫ్రెండ్స్ ఇప్పుడు చిన్నారావు అన్న ఏం తీసుకున్నాడో ఒకసారి చూపిస్తాడు, చూపించన్నా ఏమేమి తీసుకున్నావు కానీ.
టీ షర్ట్లు తీసుకున్నాను రాజు. ఇగో.
ఇదిగో చిన్నారావు అన్న అయితే కనుక ఇక్కడ టీ షర్ట్స్ కొన్ని తీసుకున్నాడు ఇక్కడ.
తీయండి, బయట తీయండి.
ఇదిగో ఇవన్నమాట, ఇవైతే తీసుకున్నాడు. ఎన్ని నాలుగులకు తీసుకున్నాడు అన్న అయితే నాలుగు ఐదు ఉన్నాయి ఇక్కడ. ఇవే తీసుకున్నాడు. పెయింట్స్ అయితే కనుక అంతగా సెట్ కట్టలేదు ఎవరికి కూడా, అదే అందుకనేసి ఏం తీసుకోలేదు. పెయింట్లు కూడా నేను కూడా తీసుకోలేదు, అన్న కూడా తీసుకోలేదు అనమాట. Shopping అంతా అయిపోయింది కదన్న, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాము?
రాజు భోజనానికి వెళ్దాం రాజు.
సరే వెళ్దాము. ఉదయం తిన్నది మేము కూడా మధ్యలో కూడా తినలేదు, అంత Shopping హడావుడిలో పడిపోయి తినడం మాత్రం విడిచిపెట్టేసాము. సో ఇప్పుడైతే వెళ్ళేసి హోటల్లో తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరదాం.
ఫ్రెండ్స్ మేము ఈ Shopping అంతా కూడా అయిపోయిన తర్వాత భోజనానికి అయితే వచ్చేసాము. ఇక్కడ బిర్యానీస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. బావగారు ఎట్లా ఉంది ఫుడ్?
బాగుంది బాగుంది బాగుంది, నచ్చింది కొద్దిగా.
బాగుందా? నచ్చిందా? మన చిన్నారు బావులతో అలానే మా వాళ్ళతోని ఇట్లా కలిసి భోంచేయడం అనేది మాకు కూడా కొత్తగా ఉంది. ఇది ఫస్ట్ టైం కూడాను మన మనలతో ఇట్లా భోంచేయడం అనేది. మాకు ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ అయినా ఇంకేదైనా ఉందా?
మటన్ కూడా ఉంది.
మటన్ కూడా ఉందా? సో చూసారు కదా ఈ యొక్క చిన్న వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. మేము అడవుల్లో ఎక్కువ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం, బయటకు వచ్చి చేసేది చాలా చాలా తక్కువ. కొద్దిగా ఇబ్బందిగా ఉంది మాకు కొత్త. ఇట్లా కెమెరా తీసి ఇట్లా మాట్లాడుతుంటే అందరూ మాకే చూస్తున్నారు. సో అదనమాట, అర్థం చేసుకోండి. వీడియో ఎట్లా వచ్చినా కూడా కొద్దిగా సర్దుబాటు చేసుకోండి. నెక్స్ట్ టైం మంచిగా మేము ముందుగా తీసుకొస్తాం. మళ్ళీ మనం అడవుల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? బాయ్. బావా కాసేపట్లో లెమన్ వాటర్ ఇస్తారు మనకు. చక్కగా పిండి, ఇక్కడ ఉప్పు కూడా ఉంది, సాల్ట్ కూడా ఉంది, తాగాలి.
సరే సరే బామర్ది.
ఓకే.
అలాగ నిజమంటారు.
మరి ఇది ఏంటనుకుంటున్నావు? ఏది ఇది?
ఏమని
ఏ నిమ్మకాయ వేసారు దీంట్లో.
ఓకే ఓకే అలాగైతే ఓకే.
మన రాజు తెలియదేం బావా?
అతనికి ఇవ్వలేదు బామర్ది, అందుకోసం అడగలే.
దీంట్లో ఉప్పు పోసి తాగాలి బావ మనం ఇప్పుడు. నవ్వుతారు ఎందుకు మీరందరూ?
తా- తాగుదాం బామర్ది.
బాగా కొద్దిగా ఉప్పే బా, బాగుంటుంది బా. అది కాదు బా, ఇక్కడ ఉంది బా, అవతలది బా. కాదు ఇది ఏం చేస్తారు చెప్పండి రా. అది ఏం చేస్తారు చెప్పండి. బట్ అంటే కాదు, మన వాళ్ళు కొత్త కదా, ఏదో ఆట పట్టిద్దామని అట్లా ట్రై చేసాము, మీరు తప్పుగా అనుకోవద్దు. సో అదనమాట బాగా. ఇది మనం కడుక్కోవడానికి బా, ఓకేనా?
సరే బామర్ది, ఓకే బామర్ది.
అదే దీన్నే ఫింగర్ బౌల్ అంటారు అనమాట. ఇట్లా చేతులు ముంచుకోవడానికి, అంటే మన వేళ్ళు ఇట్లా ముంచడానికి. అది ఇప్పుడు బాగుంటుందిరా ఇది. అరే ఇదేంటి సూప్ తయారైపోయింది.
తాగే
నేనైతే మొదట్లో ఏం చేశానంటే, నాకు తెలియదు కదా కొత్త, సాల్ట్ వేసి తాగడానికి తీసుకొచ్చారేమో అనుకున్నాను రా నేను నిజంగానే.
చచ్చిపో.
అరే నిజంగా అది ఒప్పుకోవాల్సిందే మరి, నాకు తెలియదు అది. అదే బావగారు మీరేమనుకున్నారు బావా?
నేను కూడా అలాగే అనుకున్నాను బామర్ది, అలాగే అనుకున్నాను, అందుకోసమే
నువ్వు కూడా ఎట్లా అనుకున్నావా? నీకు ఇది ఫస్ట్ టైమా ఎప్పుడైనా ఇట్లా కడుక్కున్నావా?
ఫస్ట్ టైం బామర్ది.
ఫస్ట్ టైం కదా అది. తెలియనప్పుడు ఎవరికైనా అంతేరా మరి, ఎవరు తెలుసాను ఇప్పుడు. సో ఇది
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బామర్ది చివరిగా స్వీట్ అయితే అడిగాడు, తిందాం.
ఎలా ఉంది బా?
చాలా తీపగా ఉంది బామర్ది.
మనలో ఏదో తినేశారు, మేమే లాస్ట్లో తింటున్నాం. వీళ్ళందరూ ఖాళీ చేస్తారు వీళ్ళు మామూలు. ఎప్పుడు మన అడవుల్లో దొరికే ఫుడ్ కాదు, అప్పుడప్పుడు ఇట్లాంటి ఫుడ్ కూడా తినాలి ఇట్లా బయటకు వచ్చిన తర్వాత అని చెప్పి ఇదైతే ట్రై చేస్తాం అది.